స్పెషల్లీ మన డిసిఎం గారు పవన్ కళ్యాణ్ గారికి థ్యాంక్ యూ సో మచ్ మన సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారికి థ్యాంక్ యూ సో మచ్ కన్నడ కన్నడిగా తెలుగు మేమందరూ బ్రదర్స్ మేమందరూ సోదరులు ఒక అప్పట కన్నడ అభిమాని ఒక సోదర భాషయను త ప్రీతి అభిమానంగా నోడ్తా సేమ్ ఫీలింగ్ సో థ్యాంక్ యూ సో మచ్ అక్టోబర్ సెకెండ్ మేమందరూ థియేటర్లో మీట్ చేస్తాం థ్యాంక్ యూ సో మచ్ రవి సార్ రవి సార్ నెక్స్ట్ టైం రవి సార్ ప్రొడక్షన్లో నేను వర్క్ చేస్తున్నాను మైత్రిలో జై హనుమాన్కి సో అప్పుడు నేను కరెక్ట్గా తెలుగు లర్న్ చేసుకుని వస్తున్నాను ఓకే థ్యాంక్ యూ సో మచ్ అక్టోబర్ సెకండ్ థ్యాంక్ యూ లవ్ యూ ఆల్ love you Vijay thank you so much thank you thank you thank you so much rishabh shetty sir it's a pleasure and happy